గత రెండు మూడు రోజుల నుండి నేపాల్ దేశాన్ని అప్పుడున్నటువంటి త్రిభువన్ బీర్ విక్రమ్ షా భారతదేశంలో విలీనము చేద్దామంటే నెహ్రూ ఒప్పుకోలేదని, ఆ విషయాన్ని మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ తన యొక్క ఆటోబయోగ్రఫీ పుస్తకమైనటువంటి ప్రెసిడెన్షియల్ ఇయర్స్లో రాసినట్టుగా ఆ యొక్క పేజీ నంబర్లతో సహా చెప్తున్నారు. కానీ జవహర్లాల్ నెహ్రూను ఈ యొక్క నేపాల్ను కలుపుకోలేదు అని బ్లేమ్ చేయడము అంటే మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ విలీనానికి సంబంధించి భారతదేశంలో ఉన్నటువంటి ఐదు వందల ముప్పై ప్రిన్స్లీ స్టేట్స్ను ఆ పైగా ఉన్నటువంటి వాటి అన్నిటినీ కూడా ఏకీకరణ చేసినటువంటి వ్యక్తిగా, ఐరన్ మ్యాన్గా ఈ యొక్క ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు చెప్పుకుంటారు. మరి ఈ ఈ యొక్క నేపాల్ విషయంలోనైతే మరి జవహర్లాల్ నెహ్రూ ఎందుకు వ్యతిరేకించాడు అనే విషయాన్ని కనుక చూసినట్లయితే, నేపాల్ దేశం ఎప్పుడూ స్వతంత్ర దేశమే, అది ఎప్పుడూ కూడా కాలనీ కాదు. ఈవెన్ భారతదేశము కాలనీలకు కాలనీలుగా మారిపోయినాయి వేరే దేశాలకు, వేరే ప్రాంతాల వారికి, వేరే పరిపాలకులకు. కానీ నేపాల్ మాత్రం ఇంతవరకు అది స్వతంత్ర దేశంగానే కొనసాగింది పదిహేడు వందల అరవై ఎనిమిది నుండి నేటి వరకు కూడా. ఈ పదిహేడు వందల అరవై ఎనిమిది ఎందుకు చెప్పవలసి వస్తుంది అంటే, అప్పుడు గోర్ఖా నాయకుడు అతను పృథ్వీనారాయణ్ షా పరిపాలిస్తున్నాడు. అప్పుడు ఆ యొక్క వివిధ ప్రాంతాలను ఒకే నేపాల్ దేశంగా మార్చినటువంటి వ్యక్తి పదిహేడు వందల అరవై ఎనిమిదిలో. అయితే బ్రిటిష్ ప్రభుత్వముతో ఈ యొక్క నేపాల్ దేశము పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఒక ఒప్పందం కుదుర్చుకున్నది. ఆ ఒప్పందం ఏమనగా అంటే నేపాల్ దేశము స్వతంత్ర దేశముగానే గుర్తించడం జరిగింది ఆ యొక్క ఒప్పంద పత్రాలలో. ఎందుకనంటే అప్పటి వరకు కూడా నేపాల్ ఇండిపెండెంట్ స్టేటే, సావరిన్ స్టేటే. మరి ప్రణబ్ ముఖర్జీ చెప్తున్నట్టు ప్రణబ్ ముఖర్జీ చెప్పినటువంటి విషయాన్నే జవహర్లాల్ నెహ్రూ ఎందుకు అంగీకరించలేదు అంటే, ఆ నేపాల్కు సంబంధించి స్వతంత్రంగా ఉన్నటువంటి చరిత్ర కలిగినటువంటి దేశాన్ని తమ దేశంలో విలీనము చేసుకోవడం బలవంతంగా ఇష్టం లేకపోవచ్చునేమో, కానీ అది జవహర్లాల్ నెహ్రూ యొక్క పిరికితనమో లేకుంటే ఆ ఇంకా వేరే ఇతరత్ర కారణాలు అతనిపై ఆపాదించడం అంటే చరిత్ర లేని వాళ్ళు చరిత్ర కలిగినటువంటి వాళ్ళ మీద విషము చిమ్మడమే అవుతుంది.